కాసులకు కక్కుర్తి పడి కులాలు మతాలు అడ్డు పెట్టుకుని ఎన్డీఏ కూటమి అభ్యర్థి సుజనా చౌదరి వెంట సిగ్గు లేకుండా తిరుగుతున్నారని పశ్చిమ నియోజకవర్గం ఎమ్మెల్యే అభ్యర్థి షేక్ ఆసిఫ్ విమర్శించారు. ఎన్నికల్లో కూటమి పార్టీల నేతలు గుంపులు మాపై పోటీగా వచ్చినా మేము సింగిల్గానే బరిలో దిగి ఇరవై ఐదు వేల మెజార్టీతో గెలుస్తామని ధీమా వ్యక్తం చేశారు.
విజయవాడ పశ్చిమ నియోజకవర్గం యాభై ఐదవ డివిజన్లో కార్పొరేటర్ శీరంశెట్టి పూర్ణచంద్రరావుతో కలిసి వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థి షేక్ ఆసిఫ్ ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు. పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులతో కలిసి కొండ ప్రాంతంలోని ప్రతి గడపకు వెళ్లి సమస్యలు అడిగి తెలుసుకున్నారు. తమకు ఎటువంటి సమస్యలు లేవని స్థానిక కార్పొరేటర్ శీరంశెట్టి పూర్ణచంద్రరావు అందుబాటులో ఉండి అన్ని వసతులు కల్పించారని చెప్తున్నారని ఆసిఫ్ తెలిపారు. ఎన్నికల ప్రచారంలో ప్రతి ఇంటికి వెళ్తుంటే హారతులు పడుతున్నారని చెప్పారు. వృద్ధులు, వికలాంగులు ఏం పాపం చేశారని పింఛన్లు రాకుండా తమపై కక్ష కట్టారని ప్రజలు శాపనార్థాలు పెడుతున్నారని విమర్శించారు. ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ, బీసీ వర్గాలు అధికంగా ఉండే ఈ ప్రాంతంలో అగ్రకులానికి చెందిన వ్యక్తి సుజనా చౌదరిని తీసుకొచ్చి ఎన్నికల్లో నిలబెట్టడం ఎంతవరకు సబబన్నారు. పశ్చిమ నియోజకవర్గంలో మతోన్మాదాలకు చోటు లేదన్నారు. అన్ని ఆల్ ఫ్రీ మేనిఫెస్టో పత్రాన్ని జేబులో పెట్టుకుని తిరుగుతున్నారని విమర్శించారు.
దగ్గర ఓట్లు అడుగుతున్నారు వీళ్ళు. ప్రజలు బాగా బుద్ధి చెప్పే రోజులు దగ్గరలోనే ఉన్నాయి. తప్పకుండా ఇది వైఎస్ఆర్సీపీ అడ్డా, ఇది పశ్చిమ నియోజకవర్గం. ఇక్కడ వైఎస్ఆర్సీపీకి చోటు, మతోన్మాదులకి చోటు లేదు. అలాగే సుజనా చౌదరి ఆయన పూటకో మాట, గంటకో మాట, అన్నీ అన్నీ ఆల్ ఫ్రీ మేనిఫెస్టో పెట్టుకొని తిరుగుతున్నారు వాళ్ళు. మేనిఫెస్టో అంటే ప్రజలకు అందుబాటులో ఉండే విధంగా, ప్రజలకు అనుగుణంగా ఉండే విధంగా మేనిఫెస్టో రచించాలి. ఆ మేనిఫెస్టో ఏంటో జగన్మోహన్ రెడ్డి గారు రచించారు. మరి ఈరోజు మేనిఫెస్టో విలువలు లేకుండా చేసిన ఘనత చంద్రబాబు నాయుడిది. మరి ఈరోజు సుజనా చౌదరి ఆయన ప్రకాశం బ్యారేజ్ కట్టానంటాడు, లేకపోతే సింగపూర్ చేస్తానంటాడు, ఈ కొండల మీద ఎక్సలేటర్ వేయిస్తానంటాడు. మీకందరికీ తెలిసిన విషయమే. ఏదైనా ఉంటే మీ ఇంటికి మంచి ఫ్రిడ్జ్లు కానీ, ఏసీలు కానీ, టీవీలు కానీ పద్నాలుగో తారీఖు పంపిస్తాను నేను అంటున్నాడు ఆయన. కానీ పద్నాలుగో తారీఖు ఆయన ఫ్లైట్ టికెట్లు బుక్ చేసుకొని రెడీగా ఉన్నాడు. అంటే మీరు అర్థం చేసుకోండి, వీళ్ళు ప్రజల్లో ఉండే నాయకులు, ప్రజల్లో ఉండే ఉండే నాయకులు వీళ్ళు. బ్యాంకులను కొల్లగొట్టిన వాళ్ళు ప్రజల్లో ఫ్రీగా తిరుగుతున్నారు. ఇట్లాంటి
అనంతరం కార్పొరేటర్ శీరంశెట్టి పూర్ణచంద్రరావు మాట్లాడుతూ పశ్చిమ నియోజకవర్గాన్ని సింగపూర్గా మారుస్తానని మాయమాటలు చెప్తున్నారని ప్రజలెవరూ నమ్మవద్దన్నారు.
ఇక్కడున్న నైజాం గేట్ ప్రాంతంలో కూడా పదకొండు కోట్లు పెట్టేసి ఆయన గతంలో తను ఎంపీగా ఉండేటప్పుడు ఆ డ్రైన్ కూడా బాగు చేయడం జరిగింది. మరి ఈ రకంగా ఎంపీ గారు ఎంపీ గారి గురించి అడగాలంటే ప్రతి ఫ్లైఓవర్ మీద మీరు నడుస్తుంటే అడుగుద్ది కేశినేని కేశినేని, అన్ని ఫ్లైఓవర్లు డబడబా డబడబా సౌండ్లు వస్తే ఆ ఫ్లైఓవర్ మీదకు కేశినేని కేశినేని అన్నీ కూడా ఆయన సొంత ఆలోచనతో చేసిన పనే తప్ప చంద్రబాబు ప్రభుత్వంలో చేసిన ఆ రోజు చంద్రబాబు ఫ్లైఓవర్లు తెచ్చినందుకు ఎంపీ గారికి ముట్టిగాయలు వేశారు. అది నేను చెప్పొచ్చో లేదో కానీ డైరెక్ట్గా సెంట్రల్ మినిస్టర్ గారు అయినటువంటి లడ్డా గారే పబ్లిక్ మీటింగ్లో చెప్పారు, చంద్రబాబు వద్దన్నా కానీ కేశినేని నాని గారు బలవంతం పట్టి ఈరోజు ఇక్కడ ఫ్లైఓవర్ తెప్పించారని సెంట్రల్ మినిస్టర్ ఉన్న ఆ రోజున లడ్డా గారు స్వయంగా ప్రెస్ మీట్లో చెప్పారు. అందరూ కూడా ఆలోచించాలి. కేశినేని గారికి అభివృద్ధి జయం తప్ప ముక్కు సూటికి వెళ్ళేటువంటి మనిషి ఆయన చంద్రబాబు మాటలకు లొంగకుండా ఉన్నందుకు ఆయనకు టికెట్ ఇవ్వలేదు. కానీ అటువంటి నీతిమంతుడిని మేము మా దగ్గర చేర్చుకున్నాము. కేశినేని నాని గారిని కూడా అత్యధిక మెజార్టీతో గెలిపిస్తామని చెప్పేసి కూడా అందరికీ నమస్కారం తెలియజేసుకుంటున్నాం.